ఏంటాడి పెళ్లికేదో గిఫ్ట్ ఇస్తానని ఇటు ఎక్కడికో తీసుకెళ్తున్నావు?
చెప్తా పదా.
ఇదేంటి ఇంటికి నా పేరు పెట్టారు?
నీ ఇల్లు కాబట్టి.
నా ఇల్లా? మరి ఆ ఇల్లు?
ఈ రోజు నుంచి అది మా ఆవిడది, ఇది మీ ఆవిడది.
అంటే వేరు వేరు కాపురాలా బాబు?
అవును బాబు, లేకపోతే ఇంకా ఉమ్మడి కుటుంబంలాగా కలిసి ఉందామనే మీ మొగుడు పిల్లలు ఏకైకలు పగపగలు వింటూ ముడుచుకుని కూర్చుంటానికి మేమేం ముసలాళం కాదు. మాకు సరదాలుంటాయి, సరసాలుంటాయి. అందుకే మీరు అడ్డవుతారని ఇలా ఏర్పాటు చేశాను.
పొట్టి, ఇది ఖచ్చితంగా శివాజీ గారి ఐడియా కదూ?
ఏం కాదు, నా ఓన్.
చా, ఏంటమ్మా ఇది? నువ్వైనా చెప్పొచ్చు కదా.
కొత్త జంట, కొన్నాళ్ళు హాయిగా ఉండండి.
అది కాదత్తయ్య, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు? కొత్త కోడలు రాగానే వేరే కాపురం పెట్టించింది అనుకోరు.
అత్తా కోడళ్ళు ఒక ఇంట్లోనే ఉండి కొట్టుకుంటూ ఉంటాం కంటే దూరంగా ఉండి కలుసుకుంటూ ఉంటాం మంచిది కదమ్మా.
ఎందుకు తిట్టుకుంటారు, ఎందుకు కొట్టుకుంటారు?
రేయ్, లేడీస్ గురించి నీకు తెలీదు, ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను విను.
సరే కానీ ఎంతైనా సీనియర్ మోస్ట్ కదా.
మా అబ్బాయిని నీ చేతిలో పెడుతున్నాం, మీ అబ్బాయిని మా చేతిలో పెట్టాలి. ఓకే?
హలో మేడం, ఇంకెంతసేపు?
ఉండండి, ఏంటా కంగారు?
మా అమ్మ ఏం ఆర్డర్ వేసి వెళ్ళిందో గుర్తుందిగా?
బాగా.
అయితే ఆలస్యం ఎందుకు, తలుపుతి.
నేను వేస్తేగా.
నాయనోయ్, ఎంత అందం నా సొంతం అయిందా?
సొల్లు కబుర్లొద్దు, మా అత్తగారు చెప్పింది గుర్తుందిగా.
ఇంకేం గుర్తు రావట్లేదు.
అదేంటి దాన్ని తీసేస్తున్నారు?
ఇక్కడ ఉండాల్సింది ఇది కాదు.
బాగానే ఉందిగా.
నీకంతగా నచ్చితే తీసుకెళ్ళి కిచెన్లో పెట్టుకో. ఇక్కడ ఉండాల్సింది ఇది.
చాలా బాగుంది. మీ చిన్నప్పటిదా?
అది నాది కాదు, శివాజీది.
మరి ఇది మన పర్సనల్ బెడ్రూమ్. ఈ గోడ మీద ఆ ఫోటో అక్కడ ఉండాలా?
గుండెల్లోనే ఉన్నాడు, గోడ మీద ఉంటే తప్ప.
అయినా మీకు ఇదేం పిచ్చండి,
పొద్దున్నే లేవగానే వాడు ఫోటో చూడాలి.
లేవగానే ఎవరైనా దేవుడి ఫోటో చూడాలనుకుంటారు.
నాకు వాడే దేవుడు. వాడు లేకపోతే మా నాన్న లేడు, మా నాన్న లేకపోతే మా అమ్మ ఉండేది కాదు. వాళ్ళిద్దరూ లేకపోతే నేను అనాథుని అయ్యేవాడిని, నీకు నాదుని అయ్యేవాడిని కాదు.
ఏంట్రా రమణావంట?
నేను అర్జెంటుగా బయటికి వెళ్తున్నాను. ఈ 25 లక్షలు తీసుకెళ్ళి, ఈరోజు శనివారం రా, బ్యాంక్ 11 గంటలకే క్లోజ్.
బ్యాంక్లో వేసినానా?
వెళ్ళి సీతకిచ్చిరా.
సీతకా, నువ్వు వెళ్ళేప్పుడు తీసుకెళ్ళరా.
ఇప్పుడు ఇంటికెళ్ళి దాన్ని చూస్తే నాకు మూడు వస్తుంది, దానికి ముద్దు వచ్చేస్తాను. ఆ పనిలో పడితే ఈ పని గోవిందా.
అర్జెంట్గా నేను సైట్కి వెళ్ళాలరా.
రేయ్, సైట్కి వెళ్ళేది కూడా మన ఇంటి మించే కదరా. వెళ్తూ వెళ్తూ సీతకిచ్చే.
పోనీ అమ్మ నాన్నకి ఇచ్చేనా?
సీత మీద నా డౌటా?
చచ్చా, అదేం లేదురా, తను ఒంటరిగా ఉంటుంది కదా, ఇంత క్యాష్ ఇంట్లో పెట్టడం సేఫ్టీ కాదేమోనని.
మన పొట్టోడికి ఇస్తే ఏ దిక్కుమాల షేర్లో కొని మొత్తం దొబ్బెడతాడు. వెళ్ళి సీతకి.
ఆరింటి దాకా రానని అరగంటలోనే వచ్చేసరే.
వస్తున్నా. ఏంటి శ్రీవారికి అప్పుడే నువ్వా?
ఏమండి?
ఆయన లేరు.
తెలుసు,
అందుకే వచ్చావా?
వంశీ మీకు డబ్బిచ్చి రమ్మన్నాడు.
అక్కడ పెట్టి వెళ్ళు.
అది చాలా పెద్ద అమౌంట్, ఇక్కడ పెడితే.
ఏది ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసు.
తొందరగా దించండి రా, మళ్ళా తూర్పు పొలం వెళ్ళాలా? నువ్వు సరిగ్గా పట్టే
రే తాతరా,
ఈ గెటప్ ఏంట్రా?
హైదరాబాద్ వెళ్తున్నాను రా. గౌడిగే దీనింది కదా, అమ్మాయికి జున్నట్టుకెళ్తున్నా.
ఆ కాళ్ళకేంట్రా తొడిగావు?
కాళ్ళకి ఏం తొడుగుతాం, జోళ్ళు తొడుగుతాం. మనం మళ్ళీ ఇప్పుడు సుబ్బారావు చేత కుట్టించాను. ఒరే అబ్బాయి హైదరాబాద్ వెళ్తున్నాను రా పిల్లని చూడడానికి, అదిరిపోయేలా కుట్టాలి, ఒక్క పైసా ఇవ్వనని చెప్పాను. మరి ఆడు కూడా మనతో పాటు ఒకటో క్లాస్ చదివిన ఫ్రెండ్ కదా, దాంతో ఫెసలుగా కుట్టాడు.
బే బే
ఇదిగో మొత్తం సామాన్లన్నీ సర్దావా, పుసుక్కుని ఏమన్నా మర్చిపోయావా?
బే బే బే.
ఏమే ఆ పురుగుల మందు కూడా ఓ డబ్బా ఎట్టు. పాపం అమ్మాయికి స్టాక్ ఉందో అయిపోయిందో.
పెట్టిందిలే, మీరు వెళ్ళండి.
మరి నేను అలా వెళ్ళొస్తాను రా అబ్బాయి.
జాగ్రత్తగా వెళ్ళరా, అసలే గొప్ప తెలివైనోడివి.
సొరకాయ ఎంత?
6 రూపాయలమ్మా.
ఏయ్, కళ్ళు కనిపించట్లా?
ఇంత అందమైన నీ ఒళ్ళు కనిపిస్తుంటే కళ్ళు కనిపించకుండా ఎందుకుంటాయి?
Shut up, rascal.
ఆహా, మరీ అంత పతివ్రత కట్టింగ్లు వద్దమ్మా. అదిరింది నీ టచ్.
ఛీ!
ఇంత అందాన్ని కళ్ళ ముందు పెట్టుకుని ఎలా వదలమంటావే? నేను ఉప్పు కారం కాదు మసాలా కూడా తింటానే.
ఏంటి ఏదైనా యాక్సిడెంటా? ఏయ్, మీ ఇంటి ఓనర్ భార్య ఎవరినో చంపుతుంది.
చంపేశానండి వాణ్ణి, నరికి నరికి చంపేశాను.
మంచి పని చేసావు సరస్వతి, చాలా మంచి పని చేసావు. అమ్మా, మీ అమ్మ ఎంత మంచి పని చేసిందో తెలుసా?
ఏం చేసింది? నా పెళ్లి చేసిందా?
నీకు పెళ్లి కాకుండా చేసిన వాడిని చంపేసింది.
ఏమండి, ఏమిటండి ఇది?
ఎప్పుడు తలెత్తనామే కత్తెత్తి అతన్ని చంపడం ఏంటి? దాన్ని మీరు మెచ్చుకోవడం ఏంటి?
కారణం ఉంది బాబు. ఓ ఆడబిడ్డకి అన్యాయం జరగకుండా చేసింది. అన్యాయమైన మరో ఆడబిడ్డకి న్యాయం జరిగేలా చేసింది.
ఏంటి మీరు అనేది?
అవునయ్యా, నా బిడ్డ పిచ్చిది కావడానికి కారణం ఆ కామాంధుడే. మా ఒక్కగానొక్క బిడ్డ గంగ అపురూపంగా పెంచుకున్నాం, బాగా చదివించాం. మా బంగారు తల్లి అన్నిట్లోనూ ఫస్టే.
ఎవరు నాన్న? నేనా?
అవునమ్మా, 2 ఏళ్ల క్రితం మా చిట్టి తల్లికి పెళ్లి కుదిర్చాం. గుళ్ళో పెళ్లి జరిపించమని పెళ్లి వారు కోరటంతో ఏర్పాట్లు చేసి కారులో బయలుదేరాం. ఏమైందయ్యా?
ఫ్యాన్ బెల్ట్ తెగిపోయింది సార్, తీసుకొచ్చేయడానికి ఒక గంట పడుతుంది.
శుభమాని పెళ్లికెళ్తుంటే ఇదేంటండి?
ఏం చేస్తాం, ఒక పని చేయి, నువ్వు అమ్మాయిని తీసుకుని ఆటోలో వెళ్ళిపో, నేను ఈ సామాన్ తీసుకుని వేరే ఆటోలో వస్తా. అదిగో ఆటో వస్తాను. ఆటో ఆపు ఆపు. అష్టలక్ష్మి గుడికి వస్తావా?
ఎక్కండి.
ఎక్కండి.
మీరు వెంటనే వచ్చేయండి.
అలాగే, కాస్త తొందరగా తీసుకెళ్ళి బాబు.
ఇటెక్కడికి తీసుకెళ్తావయ్యా?
Short cut.
ఏంటయ్యా ఇక్కడ ఆపావు?
రామ్మా.
ఏయ్, వదలు! వదలరా!
పెళ్లికి ముందే ఈ పిల్లకి శోభనం గురించి చెబుదామని నువ్వు పోవే. ఆగు ఆగు ఆగవే, ఆగు. ఎక్కడికి వెళ్తావే? ఆగు, ఆగు. ఎక్కడికి వెళ్తావే?
నా బిడ్డనేం చేయొద్దురా, వదలరా, నిన్ను చంపేస్తాను.
ఆ పని నేను చేయాల్సి వస్తుంది. రావే.